ఇది ఏంటి?
ఆఫ్షనే వస్తుంది.
ఆ,
ఆపాను, ఆపేసాను.
ఆ, లేదు, ఉన్నాను.
ఇప్పుడు ఉందా?
ఆ,
ఏడు తెలుస్తలేదు నాకు. ఇప్పుడు ఆన్లో ఉంది.
ఆ.
కదా గణేష్ అయితే మనం అయితే ఉన్నామండి. మన బస్సు అయితే గణేష్ గుడి దగ్గర హరిదాస్ గారి ద్వారా వస్తుంది. వెళ్ళు అడిగాడు గుళ్ళోకి మనం ఉన్నాం. హరిదాస్ గారి దగ్గర ఉన్నాం. మనం గణేష్ గుడి దగ్గర హరిదాస్ గారి దగ్గర కొంతమంది వాళ్ళు, అలాగే హరిదాస్ గారి దగ్గర వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. హరిదాస్ గారి దగ్గర మనం సరే హరిదాస్ గారు దాస్ గారి దగ్గర దాస్ గారు అయితే ఉన్నారు. ఇది దండం పెట్టు. దాస్ గారు కూడా పాటలు పాడుతున్నారు. ఇవన్నీ కూడా హరిదాస్ చేస్తాము. సీఏ గారు కూడా వచ్చారు. సీఏ గారు కూడా లోపలికి వెళ్తున్నారు.
కరోమి హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో జయ గణేష్ మహారాజ్.
కోలాటం వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
నమస్కారం చేస్తాను చెప్పి చెప్పాలి అందరూ. వినాయకం నమస్తుభ్యం సతతం మోదక ప్రియం నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. నమస్తే దేవ దేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః.
మన PITHAPURAM అండి వెళ్దే PITHAPURAM నుంచి కూడా వచ్చారు వీళ్ళు. PITHAPURAM నుంచి ఇక్కడైతే ఉన్నాం. గణేష్ గుడి దగ్గర మనం ఉన్నాం. ఇదంతా కూడా సత్య అయితే భోగి పండగ కాడికి వస్తుందండి కోటగుమ్మ జెండర్లోకి. ఎందుకంటే ఈరోజు భోగి శుభాకాంక్షలు అందరికీ. అలాగే మన రా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు అండి. భోగి శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి అందరికీ కూడా, నిర్మలా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, రక్షణ శాఖ, హోంశాఖ అందరి డిపార్ట్మెంట్లకి కూడా శుభాకాంక్షలు అండి. భారతదేశంలో అందరికీ కూడా. ఇప్పుడు భోగి మన సత్య మీకు చూపిస్తుందండి. చూపించచ్చా?
ఏ పాడియా
భోగి శుభాకాంక్షలు తెలుపుతుందని మన సత్య. ఎందుకంటే మనకి భోగి పండుగ ఇక్కడ మాకు స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికే వస్తాం. ఇక్కడికి ఇంకా అయితే అన్నీ రెడీ అవి. మా సత్య కూడా ఇక్కడే ఉంది. దా సత్య, మా సత్య మీకు కోటగుమ్మ జెండాలో ఉందండి ఈరోజు. బాగా భోగి శుభాకాంక్షలు తెలుపుతుంది. అలాగే గణేష్ గుడి దగ్గరికి వచ్చింది. ఇక్కడ మనకి అన్నీ కూడా అన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఈ కార్యక్రమం గణేష్ టెంపుల్ కాడ రాజావారు మహారాజా గారు విగ్రహం కాడ ఉన్నాం. ఇక్కడతో ఈ వీడియో అయితే ఆపేస్తున్నామండి. మన చర్చ అయితే ఆపేస్తుంది. నీ స్టైల్ చెప్పు.
ఇది.